ఎక్కడ చూసినా కుక్కలే కనిపిస్తున్నాయి, వాటి దాడులు ఎక్కువైపోయాయంటూ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ కి సంబంధించి బ్రేకింగ్ వార్త ఇది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కుక్కల బెడదపై ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. పబ్లిక్ ముందే ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ కు వార్నింగ్ ఇచ్చారు. మొన్న తాను ఎమ్మిగనూరుకు వస్తే ఎక్కడ చూసినా కుక్కలే కనిపించాయన్నారు ఎమ్మెల్యే. మార్కెట్ దగ్గర అయితే కుక్కల గుంపు కనబడుతుంది అన్నారు. అర్ధరాత్రే మున్సిపల్ కమిషనర్ కి ఫోన్ చేసి అక్కడికి పిలిపిద్దామనుకున్నానని తెలిపారు. ఇక మీదట ఎమ్మిగనూరులో కుక్కలు కనిపిస్తే నువ్వు కనిపించావు అంటూ సీరియస్ గానే వార్నింగ్ ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ కి వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి.
ఇప్పుడు కూడా మా కమిషనర్ గారికి నేను తృప్తిగా లేను. మా కమిషనర్ గారు కూడా మన రాత్రి నేను అర్ధరాత్రి 12 గంటలకు ఎమ్మిగనూరుకు వచ్చాను. రాత్రే నిద్ర లేపుదాం అనుకున్న కమిషనర్ గారిని. ఊర్లో ఉండే కుక్కలన్నీ మార్కెట్ దగ్గర ఉన్నాయి. ఈసారి కుక్కలు కనిపించినాయంటే కమిషనర్ గారు నేను పబ్లిక్గా చెప్తున్నా, మీరు కనిపించరు. ఇంకా నేను ఫైనల్ డెసిషన్ చెప్తున్నా, ఎమ్మిగనూరు టౌన్లో కుక్కలు కనిపిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వార్డులో కానీ ఎక్కడైనా కానీ మీరు దశల వారీగా చేస్తామన్నారు. రాత్రి నాకు విచిత్రంగా ఎద్దుల మార్కెట్ దగ్గర అయితే నా బండి పోవడానికి కూడా ఇబ్బంది అయింది.